Hi hello welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము దోసకాయ, పచ్చిమిర్చి, టమోటా, ఎర్రశనగపప్పుతో చట్నీ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ దోసకాయ వేరుశనగపప్పు పచ్చడి. ఇంతకుముందు నేను దోసకాయ పప్పు లేకుండా వెండి మిర్చితో పచ్చడి చేసి పెట్టాను ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఆ పచ్చడి కూడాను. ఎర్రశనగపప్పు, పచ్చిమిర్చి, దోసకాయ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, దోసకాయ ముక్కలు, ఒక టమోటా, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొన్ని దోసకాయ ముక్కలు అన్నమాట. చిన్ని కాయలు సగం కాయ ఫ్రెండ్స్, ఒక పెద్ద ఉల్లిపాయ చట్నీకి. వేరుశనగపప్పు నేనైతే ఆల్రెడీ వేయించి పొట్టు తీసి పెట్టాను ఫ్రెండ్స్. చింతపండు చిన్న ఒక నిమ్మకాయ అంత చింతపండు. ఇప్పుడు ఇవి వేయించి చట్నీ చేసేద్దాం ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఆల్రెడీ కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసాను అన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేద్దాము. ఇవి తొడియాలు తుంచి కడిగి పెట్టాను ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. కొంచెం వేగిన తర్వాత దోసకాయ ముక్కలు, టమాటాలు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్? సగంగా కచ్చా పచ్చ వేగినాయి కదా, ఇప్పుడు టమాటాలు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. మరిగిన్ని మరిగిన్ని అయితే ఒక్కొక్క రకమే సపరేట్ సపరేట్గా వేయించుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి కొన్నే కాబట్టి ఏగిపోతాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ పచ్చిమిర్చి సగం బడా ఏగిపోయింది కదా. ఇంకా దోసకాయ ముక్కలు ఒక పక్క వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఇలా అన్నమాట. ఇలా కాసేపు వేగాలి. వేగితే తర్వాత దింపేద్దాం ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఏగిపోయినాయో ఇప్పుడు దింపేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి ఎంత బాగా ఎంత బాగుందో. ఏ పచ్చడైనా కచ్చా పచ్చాగా చేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, మెత్తగా చేస్తే బాగుండదు. మరి మీకు కానీ ఈ వేరుశనగ పప్పులు, దోసకాయ, పచ్చిమిర్చి, టమోటాల చట్నీ చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా చాలా చాలా పచ్చళ్ళు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.